James Bond 70 సంవత్సరాలు వచ్చేసినట్టున్నాయి.
70.
అవునా? ఏమనిపిస్తుంది సార్ లైఫ్ 70 సంవత్సరాల జీవితం చూసినప్పుడు? అసలు మీ స్టార్టింగ్ రాసిన నవల నుంచి ఈ రోజు వరకు లైఫ్ కానీ ఇంత జీవిత కాలాన్ని చూసినప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది మీకు ఒక రైటర్గా?
రైటర్గా నేను చాలా తృప్తికరమైన జీవితాన్ని అనుభవించాను. మొట్టమొదటి నవల దగ్గర నుంచి నిన్న మొన్న రాసిన నవల వరకు నన్ను అందరూ మెచ్చుకున్నారు, ఎవళ్ళు బాగోలేదనలేదు. రోజు రోజుకి నవల నవలకి బాగుంది బాగుంది అన్న అప్రీసియేషన్స్ చాలా ఎక్కువైనాయే తప్ప ఇంతవరకు తగ్గలేదు. బహుశా తగ్గవనే ఆశిస్తున్నాను. ఎందుకనంటే 70 ఏళ్ళు వచ్చినాయి, బాడీ ఎనర్జీస్ తగ్గే టైం వచ్చింది. కాబట్టి ఇదివరకులాగా నేను ప్రొడ్యూస్ చేయగలనా లేదా అనేది తెలియట్లా. ప్రస్తుతానికి ఉన్న సబ్జెక్ట్ అదే,
<laughs> ఇప్పుడు కూడా రాస్తున్నారండి?
ఎప్పుడూ రాస్తూనే ఉంటా. అది మానే సమస్య లేదు. ఒకసారి రాయటానికి అలవాటు పడి పాఠకులు బాగుంది అని మెచ్చుకోవటాలు మొదలెట్టిన తర్వాత ఆఖరి శ్వాస తీసే వరకు ఆ మెచ్చుకోళ్లను అనుభవించాలనే కోరికుంటుంది తప్ప వదిలేయాలనే కోరిక ఉండదు. బహుశా నేను రాయటం మానేసిన మరుక్షణం మధుబాబు ఉండడేమో, అంతే.
70 సంవత్సరాల జీవితం మీకేం నేర్పించింది? మీరేం నేర్చుకున్నారు?
జీవితం ప్రత్యేకంగా ఏమీ నేర్పించదండి. మనము జీవితాన్ని కంట్రోల్ చేసుకోవటం మీదే ఆధారపడి ఉంటుంది. నేను 18 ఏళ్ల వయస్సులో హైదరాబాద్ వచ్చాను మొట్టమొదటిసారి. యాక్చువల్గా ఉద్యోగం చేయటానికి వచ్చా. వస్తే 18 ఏళ్ళు నిండకుండా ఉద్యోగాలు ఇవ్వకూడదు అన్నారు. Waited for 6 months. 18 ఏళ్ళు నిండిన తర్వాత దుర్గాబాయి దేశ్ముఖ్ గారి ఆంధ్ర మహిళా సభలో అసిస్టెంట్ అకౌంటెంట్గా చేరాను.
18 ఏళ్లకే?
18 ఏళ్ళు నిండే వరకు ఆగి దాంట్లో చేరాను,
అంటే ఇంటర్మీడియట్ అయిన వెంటనే ఉద్యోగానికి వచ్చేసారా?
వచ్చేసాను. ఇంటర్మీడియట్ కాదు, SSLC అవంగానే వచ్చేసాను.
అప్పట్లో ఎస్ఎల్సి. ఓకే.
అక్కడ వర్క్ చేస్తూ నేను నైట్ కాలేజీలో PUC BCom చదివాను, భద్రుకా కాలేజీలో.
ఓకే.
కాబట్టి నేను జీవితాన్ని ఎంజాయ్ చేశాను. అంతేగాని జీవితం నాకేదో నేర్పిస్తుందని నేనేమనుకోలే. బహుశా జీవితానికి నేనేమన్నా నేర్పించానేమో, ఒక సాధారణమైన మనిషిని ఎంతో కొంత ఎత్తుకు తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసేసి. కాకపోతే వచ్చిన అవకాశాలని నేను ఉపయోగించుకున్నాను. బ్యాంక్ ఉద్యోగంలో చేరాను, LICలో ఉద్యోగం వచ్చింది, ఎన్నో వచ్చినాయి, అన్నీ వదులుకుని రైటర్ అయ్యాను.
కాబట్టి జీవితం నాకేం నేర్పించలా, హ్యాపీగా నేను నా పని నేను చేసుకుంటూ పోయాను.
అదే మీరు చెప్పినట్టు జీవితానికి మీరు నేర్పించారు. <laughs> అంటే నాన్నగారు కరణం కదా! స్టేబుల్ ఫ్యామిలీ. మరి 18 సంవత్సరాలకే మీరు ఉద్యోగంకి రావాల్సినంత అవసరం ఏమొచ్చింది సార్?
ఉద్యోగం చెయ్యకపోతే అడుక్కు తినాల్సి వస్తుంది అనేది మా ఫ్యామిలీలో కాన్సెప్ట్. నువ్వు ఏదో ఒక ఉద్యోగం చేయాలి. ఎందుకనంటే మా తాతలందరూ శుభ్రంగా తిని హ్యాపీగా బతికిన వాళ్ళే, ఎవళ్ళు నిలవేలా ఏమి. సో ఎవడికి వాడు సంపాదించుకోవాల్సిందే. కాబట్టి సంపాదించుకోవాలి అని అంటే నేను ఉద్యోగం చేయాలి. మాకు ఆస్తులంటూ ఏమీ లేవు కాబట్టి హ్యాపీగా ఉద్యోగం. అందుకనే 18 సంవత్సరాలు రాగానే నేను ఉద్యోగానికి బయలుదేరాను.
ఇక్కడ మీరు హైదరాబాద్‌కొచ్చిన తర్వాత మళ్ళీ చెన్నై ఎందుకు వెళ్ళాల్సొచ్చింది యాక్చువల్లీ?
ఇది చాలా సీరియస్ క్వశ్చన్. యాక్చువల్గా నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలామంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, నాటకాలు వేసేవాళ్ళం,
హ్మ్.
బోల్డ్ అనే నాటకాలు. రవీంద్ర భారతిని ఆల్మోస్ట్ మేము గుత్తకు తీసుకున్న పరిస్థితులు, ఏదో ఒకటి నాటకం వేస్తూ ఉండేవాళ్ళం.
హ్మ్.
ఈ నాటకాలు వేస్తున్న టైంలో ఆ రోజుల్లో నాటకాల మీద డబ్బులు వచ్చేవి కాదు, మనం పెట్టుబడి పెట్టాల్సిందే. మా ఫ్రెండ్స్ కొందరు అప్పులు చేసి పెట్టుబడి పెట్టేవాళ్ళు.
హ్మ్.
మేము నాటకాలు వేసేవాళ్ళం, చప్పట్లు కొట్టేవాళ్ళు, ఎంజాయ్ చేసేవాళ్ళం. అప్పులు ఎవళ్ళు తీరుస్తారు? ఈ అప్పులు చేయటానికి నేను కొంతమందికి హామీ ఉన్నా, వాళ్ళు ఎక్కొట్టారు, అప్పులు నా నెత్తి మీద పడ్డాయి. ఇంట్లో నువ్వు శుభ్రంగా ఉద్యోగం చేసుకోవటానికి పంపిస్తే నువ్వు అప్పులు చేసావు, అప్పులు ఎందుకు అవుతాయి, నీకు ఏవో చెడు అలవాట్లు ఉన్నాయి అని చెప్పేసి నిందేశారు. నేను చెప్పా, నాకు అటువంటివి ఏం లేవు, నేను చేసిన తప్పు హామీలు ఉండటం అని చెప్పి. వాళ్ళు నమ్మకపోయేటప్పటికీ నాకు చికాకు పుట్టింది. ఉద్యోగం మానేసి దేశాల ముడిపోయా. 1 year నేను కంప్లీట్ దేశమంతా తిరిగాను.
ఎక్కడెక్కడ తిరిగారండి?
కంప్లీట్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నేను తిరిగాను.
ఎలా? మీ చేతిలో ఒక రూపాయి లేకుండా ఎలా తిరిగేశారు?
జేబులో 500 రూపాయలు ఉన్నాయి, టికెట్ కొనలా, రైల్లో ప్రయాణం, పట్టుకుంటారు, ఏం చేస్తారు, పెడతారు జైల్లో.
ఆ!
ఇప్పుడు చేసే పని అక్కడే చేస్తాము, వాళ్ళు ఎట్టగో తిండి పెడతారు కదా, ఎప్పుడో ఒకప్పుడు వదిలేస్తారు కదా, మళ్ళీ తిరగటమే.
హ్మ్.
I was vexed. యాక్చువల్గా ఫ్యామిలీలో నాకు ఎదురైన అవమానానికి నేను వెక్స్ అయిపోయా.
ఆల్మోస్ట్ దాన్ని ఇప్పుడు చెప్పాలి అని అంటే జీవితం మీద ఒక విధమైన విరక్తి పుట్టింది. మొత్తం దేశాలు తిరిగాను.
ఏం చేశారు దేశాలు తిరిగి?
తిరిగినప్పుడు ఏమీ లేదు, జస్ట్ రోమింగ్ అంతే.
ఏం చేశారు?
ఎవరైనా పెడితే తింటాం, లేకపోతే పస్తులు ఉండటం.
మీ దగ్గరున్న 500 ఎన్ని రోజులు వచ్చాయి మీకు?
అసలు దాని మీద చెయ్యలా. నేను మళ్ళీ మద్రాసు చేరుకునేదాకా 500ని నేను బయటికి తీలా.
My God!
దయాధర్మ భిక్షల మీద బతికా. మధ్యప్రదేశ్లో కాలా అనుకుంటా, గ్రామం పేరు మర్చిపోయా, పెద్ద జంగిల్. అక్కడ ఆ జంగిల్లో పడేసి ఏం జరుగుతుంది జంగిల్లో, ఏమైనా అటాక్ చేస్తే చంపేస్తాయి, అంతకుమించి ఇంకేం చేస్తాయి అని చెప్పేసి వెళ్తుంటే ఆకలి దెబ్బకి పడిపోయా. అక్కడ కట్టెలు కొట్టుకునేవాళ్ళు, వాళ్ళు చూసి మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళ రొట్టెలు తీసుకొస్తే అవి పెట్టి they have helped me. అది జరిగిన తర్వాత సో మంచితనం అనేది ఎక్కడో ఒక చోట ఉంది, అందరూ ఇట్ట మనిషిని వదిలేయరు. వాళ్ళెవళ్ళు నా చరిత్ర అడగల, నా బ్యాక్గ్రౌండ్ అడగల, ఫ్లాష్ బ్యాక్లు చెప్పమనలా. సో నేను వెనక్కి తిరిగేసేసి వన్స్ అగైన్ జీవించటానికి ప్రయత్నిస్తూ నా ఫ్రెండ్స్ మద్రాసులో ఉన్నారు కాబట్టి మద్రాసు చేరుకున్నా మళ్ళీ.
హ్మ్.
అక్కడ నా ఫ్రెండ్స్ నాకు హెల్ప్ చేశారు. అక్కడ ఉండగానే నేను రైటర్ని అయ్యా. నా ఎక్స్పీరియన్సెస్ అన్నీ నా రైటింగ్లోకి వచ్చినాయి.
ఆ! మీ జేమ్స్ బాండ్ కథలన్నీ నథింగ్ బట్ మీరే అని నేను గెస్ చేశాను. నిజమేనంటారా? ప్రతి సన్నివేశం.
ప్రతి సన్నివేశం అంటే రివాల్వర్లు పేర్చటాలు, విమానాల్లో తిరగటాలు కాదు.
ఆ! అది కాదు. అది కాదు.
షాడో సామాన్యుడు, షాడోకి కనిపించే మనుషులందరూ సామాన్యులు, షాడో అబ్జర్వ్ చేసిన బాధలన్నీ సామాన్యులవి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇవన్నీ నేను చూశాను.
అవును.
ఇప్పుడున్న పరిస్థితుల్లో అట్టా తిరగటం కుదరదు.
హ్మ్.
ఎందుకనంటే హైదరాబాద్లో టివోలీ థియేటర్ ఉంది.
హ్మ్. అవునండి.
సెకండ్ షో చూసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చేవాళ్ళం.
హ్మ్.
బస్సు ఉంటే, నేను అప్పుడు నల్లకుంటలో ఉండేవాడిని, బస్సు ఉంటే ఎక్కి వచ్చేయచ్చు, బస్సులు మిస్ అయ్యేవి. లెఫ్ట్ రైట్ కొట్టుకుంటూ సీతాఫలమండి మీదుగా రామ్నగర్ వచ్చేసి నల్లకుంట చేరుకునేవాళ్ళం.
హ్మ్.
ఒక్క పోలీసు ఆపేవాడు కాదు,
హ్మ్.
హ్యాపీగా వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇందిరా పార్క్ దగ్గరికి వెళ్ళే లోపల రాత్రి 12 దాటిన తర్వాత కనీసం 6 ఆపుతారు, నువ్వెవడివి అని.
చాలా కష్టం. అవును.
పరిస్థితులు మారిపోయినాయి.
అవును.
ఆ రోజుల్లో అంతా పిచ్చిమాలోకమేమో అనిపించింది, సర్వైవ్ అయ్యాం.
ఈ <chuckles> ప్రపంచ యాత్ర చేసినప్పుడు, ఈ దేశం మీద మీరు ఇక్కడి నుంచి కాశ్మీర్ వరకు తిరిగినప్పుడు, మీ జీవితంలో మర్చిపోలేని సంఘటన ఏంటండి? ఎందుకంటే ఎన్నో ప్రాంతాలు తిరిగారు. ఎంతో మందిని కలిసుంటారు.
ఒక సంఘటన అనేది చెప్పలేను.
హ్మ్.
నాకు బాగా ఇన్స్పైర్ చేసింది ఈ కట్టెలు కొట్టుకునే వాళ్ళు నన్ను సేవ్ చేయటం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చూస్తూ ఉండేవాడిని. రైల్వే ప్లాట్ఫామ్ మీద నేను ట్రైన్లో కూర్చున్నాను, నేనే దొంగ పని చేస్తున్నా, టికెట్ లేకుండా తిరుగుతున్నా, ఎవడైనా పట్టుకుంటే తీసుకెళ్ళి కూర్చోబెట్టేస్తారు.
హ్మ్.
కూర్చుని ఆ ట్రైన్ అక్కడే ఆగుంటుంది చాలాసేపు, 1 hour 1.5 hour wait చేస్తూ ఉండేది. ప్యాసింజర్ ట్రైన్స్, నేను ఎక్కువ ప్యాసింజర్ ట్రైన్స్లోనే ఎక్కేవాడిని, ఎక్స్ప్రెస్లో ఎక్కితే తంతారేమోనని భయం.
హ్మ్. హ్మ్.
ప్లాట్ఫామ్ మీద కనీసం నాకు 5-6 ఈ పిక్ పాకెట్స్ కనపడేవాళ్ళు. అబ్జర్వ్ చేస్తూ ఉంటే వాళ్ళు జనాల్ని ఏ విధంగా దోచుకునేవాళ్ళు నేను ట్రైన్లో కూర్చుని చూస్తూ ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కొంతమంది ఈ ప్లాట్ఫామ్ మీద సెక్యూరిటీ ఉన్న వాళ్ళు హెల్ప్ చేయటం చూశాను నేను.
ఓకే.
ఎన్ని చెప్పను ఇట్లాంటి సంఘటనలు. నేను మంచితనం చూశాను నా దేశ సంచారంలో, చెడు చూశాను. ఇవన్నీ షాడో నవల్లోకి వచ్చేసినాయి.
హ్మ్.
అంతకు మించి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సినవి ఏవీ లేవు. ఎవ్రీథింగ్ నేను అనుభవించినవన్నీ నా బుక్స్లో వచ్చేసినాయి. ఒకటా రెండా, 150 నవల పైన షాడో బుక్స్ రాశాను నేను. ఏదో ఒక బుక్లో ఏదో ఒక ఎక్స్పీరియన్స్ వచ్చేస్తూ ఉంటుంది షాడోకి. అది.
అక్షర యాత్రకి స్వాగతం. ప్రపంచ ప్రఖ్యాతి పొందిన మహానుభావులందరితోటి ఇవాళ అంతరంగ దర్శనం ఒక విధంగా iDreams ద్వారా ప్రముఖ విదుషీమణి, నా మంచి స్నేహితురాలు సి మృణాలిని ఈ ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. చూడండి, ఆనందించండి, ఆస్వాదించండి, స్పందించండి. శుభం భూయాత్.